అందరికీ నమస్తే, నేను మనోహర్, సమాజ సేవక్, సోను సూద్ ఫౌండేషన్. గత 22వ తారీఖు రోజు ముబీనా అనే పేషెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ కేసు అడ్మిట్ కాగా, తనకి ఓ పాజిటివ్ బ్లడ్ చాలా తక్కువ ఉందని చెప్పడంతో హుటాహుటిన స్పందించిన సోను సూద్ ఫౌండేషన్ 2 యూనిట్లు ఇప్పించగా, తనకి మరీ తక్కువ ఉందనడంతో సోను సూద్ ఫౌండేషన్ అయినటువంటి మహబూబ్ నగర్ సోను సూద్ 16సారి రక్తదానం చేయడం జరిగింది. మూడోసారి బ్లడ్ ఎక్కించిన తర్వాత సిజరింగ్ చేశారు. సిజరింగ్ చేసిన తర్వాత బాబు పుట్టాడని సమాచారం ఇచ్చారు మాకు. ఆ కుటుంబ సభ్యుల కంటే ముందే మేము చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే ఆ కుటుంబ సభ్యుల పట్ల బాధ మా కళ్ళ ముందు కనిపించింది కాబట్టి. Thank you so much government hospital, thank you so much Mahabubnagar Sonu Sood Shiva. ఎందుకంటే ఏ రిక్వైర్మెంట్ వచ్చినా తన ఇంటి ప్రాబ్లంలాగా భావించి ప్రతి ఒక్కరికి బ్లడ్ ఇప్పిస్తున్నందుకు once again thank you so much. Mubina Begum అనే పేషెంట్ దగ్గర మనం ఇప్పుడున్నాం. బాబు చాలా బాగున్నాడు. వీళ్ళు కాల్ చేసి ఒకసారి మీరు రాండి రాండి అన్నందుకే రావాల్సి వచ్చింది. అంటే ఎప్పుడు బ్లడ్ ఇచ్చినా ఎవరి దగ్గరికి వచ్చేవాళ్ళం కాదు. కాకపోతే వాళ్ళు ప్రేమతో దాదాపు 2 రోజుల నుంచి కాల్ చేసినందుకు రావాల్సి వచ్చింది. అమ్మాయి అలాగే బ్లడ్ అవసరం ఉందని చెప్పేసి ఎవరు ముందలికి వచ్చినా మాలాగే స్పందించి ఇతరుల ప్రాణాలు కాపాడతారని చెప్పి కోరుకుంటూ జై హింద్, జై భారత్.
ఏ చోట మొదలైందో వలస, ఎందాక దిగిపోయావో తెలుసా? అగ్గిలా రగిలిన ఆశయం ఎక్కడో మాయమై.